Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ఉదయకాలం krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. బాగున్నారా? దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుడు ప్రతి దినము మనతో కొన్ని శ్రేష్టమైన మాటలు మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, మనలను ఆయన కృపచేత నడిపిస్తూ కృంగిన వేళలో లేవనెత్తుతున్న మన దేవుడు గొప్ప దేవుడు. ఇలాంటి దేవుని కలిగి ఉండటం మనకెంతో గొప్ప భాగ్యం. కాబట్టి ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి రెండో కొరింథీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదో వచనం. నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును. ఆమేన్. పౌలు గారు ఒక శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నారు. ఏమిటంటే, పౌలు గారితో దేవుడు మాట్లాడారట. ఏమనంటే, నా కృప నీకు చాలును. ఈరోజు ఉదయం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నా కృప నీకు చాలును. ఆమేన్. దేవుని కృప మనతో ఉన్నప్పుడు లోకములో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎంత కష్టం ఎదురైనా ఆయన కృపచేత సమస్తమును దేవుడు దాన్ని తొలగిస్తాడు. ఎందుకంటే కృప అనేది చాలా గొప్పది. కృప అనేది ఆకాశం కంటే ఎత్తైనది. కృప అనేది సముద్రము కంటే లోతైనది. దేవుని కృపను మనము వర్ణించడానికి మనం సరిపోం. కృప అనగా అర్హత లేని వారికి అర్హత కలిగించేదే దేవుని కృప. అలాంటి కృప మనతో ఉన్నప్పుడు మనకు ఎలాంటి బలహీన సమయం ఉన్నా దేవుడు అంటే ఇక్కడ మాట్లాడుతున్నాడు, నా బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను. ఒకవేళ నీ శరీరం బలహీనత వేధించి బలహీన సమయాల్లో ఉన్నావేమో, దేవుని కృప అంట నీ బలహీనతలో గొప్ప శక్తిని కలగజేస్తుందంట. ఆ శక్తి చేత నీ శరీరంలో ఉన్న బలహీనత దేవుడు తొలగిస్తాడు. అంతేకాదు, నీ యొక్క శక్తికి మించినటువంటి పని నీ ఎదుట ఉందేమో, దేవుని శక్తి నీ మీదకి వచ్చినప్పుడు, ఆయన కృప నీతో ఉన్నప్పుడు నీవు ఈ దినం వెళ్తున్న ప్రయాణంలో ఆయన క్షేమమును అనుగ్రహిస్తాడు. ఈ దినము నువ్వు చేసిన ప్రతి పనిలో ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి కృపచేత నడిపించబడేవారు గొప్పవారుగా మార్చబడతాడు. నోవహు తన తరములో నిందారహితుడుగా ఉన్నాడు. అంతేకాదు, నోవహు దేవుని వలన కృప పొందినవాడు కనుక నోవహు కాలంలో భూమంతా జలప్రళయం అయిపోయినప్పుడు, భూమి మీద మనుషులందరూ చనిపోయినప్పుడు, భూమి మీద సమస్త జీవరాశులు నాశనం అయిపోయినా నోవహు మాత్రం సజీవుడిగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. నోవహుతో పాటు నోవహు కుటుంబం కూడా దేవుని కృపను పొందుకుంది. కాబట్టి ఈ ఉదయం నీవు ప్రార్థించవలసిందేంటో తెలుసా? ప్రభువా, నీ కృప నాకు కావాలి. దేవుడు ఈ దినం వాగ్దానం చేస్తాడు, నా కృప నీకు చాలును. ఈ వాగ్దానం నమ్మండి. ఈ వాగ్దానం దేవుడు నాకు ఇస్తున్నాడు, నా జీవితంలో ఏదైనా నెరవేరుస్తున్నాడని మీరు ప్రార్థన చేయగలిగితే ఈ దినం మీరు ఏ పని తలపెట్టినా దేవుని కృప మీకు తోడుగా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా దేవుని కృప తోడుగా ఉంటుంది. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని కృప తోడుగా ఉంటుంది. అందుకే దావీదు ప్రార్థన చేస్తాడు, ప్రభా ఉదయముననే నీ కృప చేత నన్ను తృప్తిపరచు, అప్పుడు నా దినములన్నీ నేను సంతోషముతో జీవిస్తాను. దేవుని కృప కొరకు ఉదయాన్నే మనం ప్రార్థించినప్పుడు ఆయన కృపచేత మన ప్రతి పనులు ఆయన క్షేమముగా జరిగిస్తాడు. కాబట్టి ఈ దినం వాగ్దానం దేవుడు మాట్లాడుతున్నాడు, నా కృప నీకు చాలును. ఈ వాగ్దానాన్ని బట్టి నమ్మండి, విశ్వసించండి. దేవుని కృపచేత మీరు ఏ పని తలపెట్టినా ప్రతి పనిని దేవుడు సఫలపరుస్తాడు. మీరు ఒక బలహీనతగా ఉన్న దేవుడు అంటున్నాడు, ఇదిగో నా కృప నీకు తోడుగా ఉంది కాబట్టి బలహీనత యందు నా శక్తి నీ జీవితంలో పరిపూర్ణమవుతుందని పౌలు నమ్మినట్లుగా మీరు కూడా నమ్మండి. మీ బలహీన సమయాల్లో దేవుడు శక్తినిచ్చి మీ బలహీనతలన్నీ విడిపిస్తాడు. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు దేవుడు ఆ యొక్క దేవుని యొక్క కృపచేత ప్రతి ఆర్థిక ఇబ్బందిని, ప్రతి అప్పుల బాధ నుంచి, ప్రతి కోర్టు సమస్య నుంచి దేవుడు విడిపించి మీ యొక్క శక్తిని పరిపూర్ణం చేస్తాడు. అటువంటి దేవుని కృప, పౌలుకు తోడైన కృప, నోవహుకు తోడైన కృప, దావీదుకు తోడైన కృప దేవుడు నీకును తోడయించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.